ఏమండి ఈయనకి ఇంకెంత ఆక్రోశం ఉందంటే chandrababu naidu గారి మీద. ఆ కుర్రోళ్ళు గంజాయి కేసులు, దొంగతనం కేసుల్లో ఉన్న కుర్రోళ్ళు, వాళ్ళు కానిస్టేబుల్ మీద తిరగబడ్డారు, ఆయన్ని చంపబోయారట. అది నేను చూడలేదు, నాకు తెలీదు, కానీ పోలీసు వారు చెప్తున్నది. ఇప్పుడు అలా జరిగింది కాబట్టి ఇదేంటి వీళ్ళు ఇప్పుడే ఎలాగున్నారంటే రేపు పొద్దున్న నిజంగా చంపుతారేమో, వీళ్ళకి పబ్లిక్గా భయం చెప్తేనే ఇది అవుతుందేమో అని వాళ్ళు ఎవరో ఆలోచించారు. ఇద్దరు ఎస్ఏలు వాళ్ళు కొట్టడం జరిగింది. అలా గొడవ అక్కడ ఉన్న పోలీస్కి అక్కడ ఉన్న ముగ్గురు కుర్రోళ్ళకి, దానికి అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. అసలు జగన్కే సంబంధం లేకపోతే ఒక ఖాళీ కూర్చున్నాడు కాబట్టి వాళ్ళు వెళ్ళాడు అనుకుందాం. వెళ్ళి అక్కడ chandrababu naidu గారి గురించి ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
మీద కేసులున్నాయని నేను అడుగుతా ఉన్నా. ఇదే chandrababu naidu మీద ఇరవై నాలుగు కేసులున్నాయి. మరి chandrababu naidu మీద ఇరవై నాలుగు కేసులున్నాయని చెప్పి chandrababu naidu గారిని నడు రోడ్డు మీద తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా.
తన్నడం ఆ మాటలోనే చూడండి అతనికి ఎంత ఆక్రోశం ఉందో chandrababu naidu గారి మీద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు అంటే మీ తండ్రి వయసు ఉన్న వ్యక్తి అండి, మీ తండ్రి సమానులైన, మీ తండ్రికి స్నేహితుడు. ఒకవేళ ప్రత్యర్థి అయితే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. మీ తండ్రి సమానమైన వ్యక్తిని, ఆ వయసులో ఉన్న వ్యక్తిని ఏమంటే మీ మీ కేసులోనే మిమ్మల్ని కూడా అలా కొడితే బాగుంటుందా? పోనీ ఓకే, మీకు ఒళ్ళుడు కాక అక్కడ దాకా అన్నారంటే అర్థం ఉంది. కానీ ఆయన తీసుకొచ్చి తన్నడం, తన్నించేయాలి, ఆయన్ని చంపేయాలి. అంతకుముందేమో కాల్చి పాడేయాలన్నారు మీరు, తర్వాత ఏమో తీసుకెళ్ళి తప్పుడు కేసుల్లో జైల్లో పెట్టి చంపేయాలని చూశారు. ఇప్పుడైతే బయట తీసుకొచ్చి తన్నించేయాలనిపిస్తుంది. ఎందుకండి ఎందుకంటే బాబు ఇంత ఆవేశం, ఇంత ఆక్రోశం? చెక్ చేయించుకోండి, బీపీ గీపీ ఏమన్నా వచ్చేసేమో. రాజకీయాలు రాజకీయాల దాకా ఉంచండి బాబు, మరి ఇంత గౌరవం ఎందుకండి? అంత పెద్ద వయసు ఆయన్ని కనీసం మినిమం రెస్పెక్ట్ ఎలాగే ఇవ్వటం మీకు ఎప్పుడు నేర్పించలేనట్టుంది. కానీ ఆయన్ని తీసుకొచ్చి ఈ కేసుకి ఏ విధంగా సంబంధం లేని వ్యక్తిని, పెద్ద ఆయన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉంటే ఈ వయసులో కూడా ఆయన తీసుకొచ్చి తన్నింతారా? ఎంత ఎంత దిగజారి మాట్లాడుతున్నారండి మీరు.
chandrababu naidu మీద కూడా ఇరవై నాలుగు కేసులున్నాయి. ఆయనను కూడా రోడ్డు మీద తీసుకొని వచ్చి తంతే ధర్మమేనా అది? ఇదే పోలీసులను అడుగుతా ఉన్నా.
తన్నించేయాలని మీలాంటి వాళ్ళు చాలామంది అనుకుంటారండి, కానీ అది ఎవడబ్బతరం కాదండి జగన్ గారు. chandrababu naidu గారిని రోడ్డు మీద తీసుకొచ్చి తన్నించేయడం అంటే మీరు అప్పుడు పెట్టారు కేసు, తప్పుడు కేసు, జైల్లో పెట్టారు. చూసారా ప్రపంచవ్యాప్తంగా ఎలా వచ్చిందో రెవల్యూషను? ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగోడు బయటకు వచ్చి chandrababu naidu వల్ల మా జీవితం నిలబడ్డది, తప్పుడు కేసులో అరెస్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మిమ్మల్ని తీసుకెళ్ళి పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఎలాగండి? ఇంకా మీకు జ్ఞానోదయం కాకపోతే ఎలాగండి?
తన్నించేస్తాను తన్నించేస్తాను, తన్నటం తన్నటం పదిసార్లు. ఎందుకండి అలాంటి మాటలు? అది chandrababu naidu గారి స్థాయి ఏం దిగజారదండి, మీ స్థాయి దిగజారిపోతుంది. రోజు రోజుకి మీ ఒళ్ళుడుకు ఆ అబ్బాయి తుడుకుపోతున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీ స్థాయి దిగజారిపోతుంది తప్ప ఆయనకి ఏమంటే ఆకాశం మీద ఉమ్మూస్తుంది, మన మన ముఖం మీద పడుతుంది. మీరు తన్నించేయాలని మీరు మీరు ఒకడే కాదండి, చాలామంది అనుకున్నారు చరిత్రలో chandrababu naidu గారిని తన్నించేద్దామని అనుకున్న ప్రతి ఒక్కడు చరిత్రలో కలిసిపోయాడు తప్ప ఆయన ఇంకా చరిత్రలో నిలిచే ఉన్నాడండి. ఇప్పటికింకా రాక్ సాలిడ్గా నిలబడి ఉన్నాడు chandrababu naidu గారు. ఇలాంటి వాళ్ళు చాలామంది అనుకుంటారండి అలాగా, కానీ తప్పండి అది. కనీసం వయసు కన్నా మర్యాద ఇవ్వాలండి. ఏమండి ఈయన ఒకడండి, ఈయన మీద చాలా రెస్పెక్ట్ ఉండేది నాకు, ఎవరో హర్ష కుమార్ గారి మీద. అయితే ఈ మధ్య ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, కింద కామెంట్లు అన్నీ కూడా తాగేసి ప్రెస్ మీట్ పెడుతున్నాడు, తాగుబోతాడు వీడు తాగుబోతాడు అని తెగ తిట్టేస్తున్నారు ఆయన్ని. బాధ అనిపిస్తుంది. కానీ చూస్తే ఆ మాట తీరు కానీ తడబడ్డం కానీ ఇదన్నీ కూడా నిజమే తాగున్నట్టు అనిపించేలాగే ఉంటుంది. ఇక్కడైతే ఏకంగా ఆయన ఎవరో వంగలపూడి అనిత గారండి, ఒక దళిత మహిళ, ఎంతో పోరాడింది, గత ప్రభుత్వ హయాంలో ఎన్నో అవమానాలు ఓర్చుకుని నిలబడ్డది, తట్టుకుని నిలబడి ఈరోజు ఆవిడ ఒక హోంమంత్రి స్థాయికి వచ్చిందండి. మీరు చిన్నప్పటి నుంచి రాజకీయవేత్తని తోపుని తురువుని అంటారు, ఒక ఎంపీతో పరిమితం అయిపోయారండి మీరు. ఒక ఎంపీ, అది కూడా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ దయ వల్ల. మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ లేకపోతే, ఓ పార్టీ లేకపోతే మీరు జీరో, వేళ మీరు జీరో. అలాంటిది ఆ స్థాయికి వెళ్ళిన ఒక ఎస్సీ మహిళని నోటికి ఏదొస్తే అది వాగుతున్నారేటి? ఏ హర్ష కుమార్ గారు, ప్రతి మీరు కింద కామెంట్లు చూసుకోండి, వీడు బురద ఒప్పిందని ఒకడో, వీడు తాగుబోతాడు అని ఒకడో, వీడిని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి అని ఇంకొకడో, అమ్మ నా బూతులు తిడుతున్నారు మిమ్మల్ని. అయినా అసలు మీకు అసలు పట్టించుకోవట్లేదండి మీరు. ఏమంటాడు చూడండి ఈయన,
ఎవరు వెళ్లకుండా, చొరబాటుదారులు వెళ్లకుండా పెద్ద సెక్యూరిటీ ఉంటుంది. కానీ విరివిగా గంజాయి వ్యాపారం చేస్తాం. ఈ ప్రభుత్వంలో కాదు, అన్ని ప్రభుత్వాల్లో కూడా గంజాయి జైల్స్ లో కొనసాగుతూనే ఉంటుంది. హోమ్ మినిస్టర్ గారు నిన్న పోలీసుల్ని వాళ్ళు కొట్టడం తప్పు కాదు, రౌడీ షీట్లని కొట్టడం తప్పు కాదని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ గారు. The great the great Anitha. ఏమండి,
తిరిగి తిరిగి అనిత అంట. అందుకే అంత కింద కామెంట్లు అలా పెడుతున్నారు. అయినా ప్రెస్ మీ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు ఆలోచించండి మీరు. మైకులు ఎవరి దగ్గర పెడుతున్నారో, ఏ కండిషన్లో ఉన్న వ్యక్తి దగ్గర పెడుతున్నారో, ఆ వ్యక్తి ఎలాంటి మాటలు మాట్లాడతాడో సార్ ఆలోచించుకుని వెళ్ళండి ఓ ప్రెస్ మీట్లకి.
ఓ చట్టం చదువుకోండి. మరి మీరు ఏం చదువుకున్నారో, టీచర్ అమ్మ ఉద్యోగం చేస్తూ వచ్చినట్టున్నారు. చట్టం చదువుకోండి. పోలీసులకి కొట్టే అధికారం లేదు.
పోలీసులు కేసు పెట్టి న్యాయస్థానానికి ఇస్తే న్యాయస్థానం శిక్ష చేస్తుంది. న్యాయస్థానంలో కూడా దెబ్బలు కొట్టే సంస్కృతి లేదు. జైల్లో
చట్టం మీరు కూడా చూడండి ఒకసారి, బయట జరుగుతున్న వ్యవహారాలు కూడా చూడండి. హర్ష కుమార్ గారు, మీరు ఒక మహిళ మీద విరుచుకుపడే ముందు కాస్త ముందు జరిగినాయి మన ముడ్డు కింద ఉన్నాయి కూడా చూడండి. ఆ యాసిడ్ కేసులో ఎన్కౌంటర్ జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. మీ పార్టీ, ఇప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నారో లేదో మాకు తెలియదు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మాకు తెలియదు అనుకోండి. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, మీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే అక్కడ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్లు చేయమని కూడా చట్టంలో లేదు. దిశ దగ్గర ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా ఎన్కౌంటర్లు చేయమని లేవు చట్టాల్లో, కానీ జరుగుతాయి. కొంతమంది మరీ క్రూరంగా మరీ సమాజానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నప్పుడు, మన చట్టాలు మరీ స్మూత్గా ఉన్నప్పుడు చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళైనా సరే కొన్నిసార్లు కొన్ని కంట్రోల్ చేస్తారండి పోలీసులు. అర్థమైందండి హర్ష కుమార్ గారు? ఇప్పుడు చెప్పిన మీకు అర్థమవుతేమోలేండి.
పెట్టాలి. ఈవెన్ జైల్లో దెబ్బలు కొట్టినా కానీ అది నేరం. కానీ జైల్లో కూడా వీళ్ళు జైలర్లు సూపర్ సూపర్ నెట్. అప్పటి నుంచి నా బ్లాక్ నేను ఉన్న చోట ఎక్కడ కొట్టడం మానేశారు. కొట్టడం అన్నది మీ జన్మ హక్కు కాదు. పోలీసులు అయినంత మాత్రాన మీరు కొట్టడానికి రైట్ లేదు.
వాళ్ళకు ఉందండి పోలీసు వాళ్ళ మీద తిరగబడ్డానికి, పోలీసు వాళ్ళని చంపడానికి ట్రై చేయడానికి, లేకపోతే దారంట బండి మీద వెళ్తున్నాం ఆయన గుద్దేసి మళ్ళీ ఆడనే మళ్ళీ తిరిగి బాధేయడానికి వాళ్ళకు ఉన్నదండి రైట్. వాళ్ళని కంట్రోల్ చేసే రైట్ మాత్రం పోలీసులకి లేదండి. ఆహా, అంటే ఏంటంటే నేరాలు ప్రోత్సహిస్తున్నాను మీరు హర్ష కుమార్ గారు? నేరస్తులు అవును, వాళ్ళు నేరాలు చేసుకుంటారు, వాళ్ళు నేరస్తులు కాబట్టి. మీరు పోలీసులు కాబట్టి వాళ్ళని గౌరవించండి, వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెట్టి వాళ్ళకి భోజనం పెట్టండి, వాళ్ళకి సమయానికి టీ ఇవ్వండి అని చెప్తున్నారా? ఏం మాట్లాడాలనుకున్నారు మీరు? అలా మీకు పని ఏంటండి ఇప్పుడు ఈ రాష్ట్ర రాజకీయాలతో పని ఏంటి మీకు? మీకు ఏమైనా రాజకీయ పార్టీ ఉందా? లేదా మీరు ఎక్కడైనా పోటీ చేస్తున్నారా? లేదా మీకు ఏ రాజకీయ పార్టీలోనే మీరు చేరున్నారా? మీకు రాజకీయాల పని ఏంటంటే నాకు అర్థం కాదు. అప్పుడు ఆ పార్టీ ఉంటే ఆ పార్టీని తిడతారు, ఈ పార్టీ అధికారులు ఉంటే ఈ పార్టీని తిడతారు, మళ్ళీ ఏమనంటే నేను నేను దళితుడిని, నేను మాలోడిని అంటారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని చూసి మాలోళ్ళు మొత్తం అందరూ అన్ని పార్టీలు వెలేయాలా? నేను ఇప్పుడు చెప్తున్నానండి రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న పార్టీలకి, ఈయన ఆయన మాటలకి ఆయనే బాధ్యుడు తప్ప ఆయన అనుకున్న కులాలను, ఆయన అనుకున్న మతాన్ని బాధ్యులు చేయకండి దయచేసి. నేను హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు.
ఒకటేంటంటే మీరు కొట్టడానికి అసలు రైటే లేదు. అటువంటిది హోమ్ మినిస్టర్ అయ్యి మీరు సమర్థిస్తున్నారంటే చట్టం చదువుకోండి, చట్టం తెలుసుకోండి, లేదంటే రాజీనామా చేయండి. ఎలా సమర్థిస్తారు మీరు? సిగ్గుండాలి, సమర్థించడానికి సిగ్గుండాలి. సిగ్గు
వాళ్ళు తప్పు చేయడానికి వాళ్ళు సిగ్గుండక్కర్లేదటండి. గంజా అమ్మడానికి సిగ్గుండక్కర్లే, దాడులు చేస్తున్నందుకు సిగ్గుండక్కర్లే, దొంగతనాలు చేస్తుంటే సిగ్గుండక్కర్లే, అలాంటి వాళ్ళని భయం చెప్తే సిగ్గుండాలట. అలా మీకు సిగ్గుందా హర్ష కుమార్ గారు? ఇలాంటి మాటలు పబ్లిక్గా మాట్లాడడానికి? ఒక మహిళ మన జాతి నుంచి ఎదిగింది, ఇవాళ హోంమంత్రి స్థాయిలో ఉంది, అలాంటి మహిళని కాళ్ళు పట్టుకుని లాగేద్దామని ట్రై చేయడానికి మీకు సిగ్గుందా అని నేను కూడా అడుగుతున్నాను. ఉందా మీకు సిగ్గుందా? మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెడుతున్నప్పుడు కింద నానా దరిద్రమైన బూతులు తిడుతున్నారు మిమ్మల్ని, మిమ్మల్ని తాగుబోతా అంటున్నారు, బుర్రదొబ్బినోడు అంటున్నారు, మెంటలోడు అంటున్నారు. అయినా మీకు సిగ్గుందా?
దయచేసి మీరు సిగ్గుపడి, మేము సిగ్గుపడుతున్నాం. అరే మా జాతిలో ఉన్న ఒక నాయకుడు, ఆయన అందరూ ఎలా మాట్లాడుతున్నారేంటి, ఆయన ఎలా మాట్లాడుతున్నాడు అసలు, పోలీసుల్ని రారా పోరా అంటాడు. ఈ ఇదే వీడియోలో మీరు చూడండి, ఎస్పీ గారిని, తెనాలి ఎస్పీ గారిని అనుకో, తెనాలో మరి అక్కడ సంథింగ్ ఆడు ఈడు అంటున్నాడు. chandrababu naidu గారిని ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. ఏంటండి ఏమైంది మీకు, ఏం చేద్దామని?
సిగ్గు లేకుండా పోలీసులు రౌడీ షీట్లు కొడతారట. కొట్టడానికి హక్కు లేదు.
నాకు కొట్టడానికి హక్కులేదు. రౌడీ షీటర్లు పోలీసులు కొట్టచ్చు, కానీ పోలీసులు రౌడీ షీటర్లు కొట్టకూడదు. అయ్యో హర్ష కుమార్ గారు కొత్త రూల్ రాస్తున్నారు. రౌడీ షీటర్లు పోలీసులు చంపడానికి రావచ్చు, రౌడీ షీటర్లు పోలీసుల మీద దాడి చేయొచ్చు, కానీ పోలీసులు మాత్రం వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ కాళ్ళు గడిగా నీళ్ళు తీసి పోలీసులు నెత్తి మీద చల్లుకోవాలి. ఏం మాటలండి ఇవి? అక్కడ రోళ్ళల్లో ఈవేళ కాదు, ఈవేళ ఏమే తప్పుడు కేసులు నిన్న మొన్న పెట్టినవి కాదు, రెండు వేల పదిహేడు నుంచి ఉన్నాయి వాళ్ళ మీద కేసులు. ఏమో కుర్రోళ్ళు దారి తప్పారేమో, అలాంటి వాళ్ళు దారిలో తెచ్చుకోవాలి. తల్లిదండ్రుల బాధ్యత. ముందు తల్లిదండ్రులు చెప్పుకోవాలి, లేదా గురువు చెప్పాలి. వాళ్ళిద్దరు మాట వినకపోతే పోలీసులే చెప్తారు. నెక్స్ట్ పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసుల భాష అలాగే ఉంటుంది. ఇవాళ కొత్త కదే, తప్పు చేసే కుర్రోళ్ళని, లేకపోతే గంజాయి తాగే కుర్రోళ్ళను, లేకపోతే ఈవ్ టీచింగ్ చేసేవాళ్ళను, లేదా ఓ దొంగతనాలు చేసే కుర్రోళ్ళను పోలీసులు వాళ్ళ స్టైల్లోని బుద్ధి చెప్తారు. ఆ స్టైల్ ఎలాగ ఉన్నదనేది భారతదేశంలో అందరికీ తెలుసు. ఈవేళ కొత్తగా ఎక్కడా లేదు, ఇప్పుడు దాకా పోలీసులు ఎవరి మీద ఏం చెయ్యత్తలేదు, ఇదే ఫస్ట్ కేసు తెనాల్లో అన్నట్టు అరే అరే గొడ్లు చెప్పేసుకున్నారండి అందరూనే. ఏంటిది?
కొట్టారు, రౌడీ షీట్లు కొట్టారు అన్నారు. రౌడీ షీట్ ఎప్పుడు పెట్టారు? అంతకుముందు ఇరవై ఐదో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేశారు తెనాలిలో కొట్టిన ముద్దాయిని.
ఇప్పుడు ఈ కుర్రోళ్ళ మీద ఎప్పటి నుంచి ఉన్నాయండి కేసులు? ఇదిగో పదిహేడులో కూడా ఉంది స్టార్ట్ స్టార్టింగ్ పదిహేడు నుంచి వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. అంటే పదిహేడు అంటే అదొక మూడు, ఇదొక ఐదు, ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు చిన్న చితక నేరాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళు రౌడీ షీట్ పెట్టాలనుకుంటే ఎప్పుడే పెట్టేయచ్చు. వాళ్ళ మీద రెండు కేసులు ఉంటే రౌడీ షీట్, నా మీద రెండు కేసులు పెట్టినా మీరు రౌడీ షీట్ పెట్టాడు జగన్ రెడ్డి, హైకోర్టు కొట్టేసింది. ఇదే ఇదే రౌడీ షీట్ అయ్యా, ఇప్పటికిప్పుడు పెట్టిన కేసుల మీద అలా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని. వీళ్ళ మీద నిజంగా పోలీసులు పట్టుకుంటే రెండు వేల పదిహేను నుంచి కేసులు ఉన్నాయి, ఎప్పుడో పెట్టి వీళ్ళు రౌడీ షీటు. పోలీసులు వాళ్ళ మీద జాలిపడ్డారు, అరే ఇంకా మారతారేమో అని అవకాశం ఇచ్చారు. అది ఇవ్వడం కూడా తప్పేనా హర్ష కుమార్ గారు?
అంతకుముందు ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళ మీద రౌడీ షీట్ ఉందా? లేదే. ఇరవై ఐదో తారీఖునే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇరవై ఐదో తారీఖున కోర్టుకి రౌడీ షీట్ల కింద చూపించారు. కానీ జడ్జి వాళ్ళు తిరగకుండా బెయిల్ ఇచ్చాడు. ఎందుకు? వాళ్ళు కొట్టిన వాళ్ళని కొట్టిన వీడియోలు చూసి ఇమ్మీడియట్ గా బెయిల్ ఇచ్చాడు. రౌడీ షీట్లను పెట్టారు, ఆ పెట్టారు, ఈ పెట్టారు.
కొనేస్తారట. గంజాయి వ్యాపారస్తులు కొత్త కార్లు కొనేసి ముద్దాయిని
పోలీసులే గంజాయి వ్యాపారం చేస్తున్నారు అంటున్నాడు ఇతను. అంటే ఇక దిగజా మొత్తం ఆల్మోస్ట్ నన్ను ఎవడైనా సరే అరెస్ట్ చేస్తే బాగుండు, నేను సీఎం తిట్టేస్తాను, పోలీసులు తిట్టేస్తాను, నన్ను అరెస్ట్ చేస్తే బాగుండు, కమాన్ నన్ను అరెస్ట్ చేయండి అని అరెస్ట్ చేయించుకోవడానికి ఎంత నీచమైన మాటలు మాట్లాడాలో అంత నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు ఈయన. ఎంత దిగజారకూడదో అంత దిగజారుతున్నాడు. ఎస్పీని ఆడు ఈడు అంటాడు, ఐజీ గారిని ఆడు ఈడు అంటాడు, లేదా ఇంకొక డీజీపీని ఆడు ఈడు అంటున్నాడు, డి పోలీసు వాళ్ళే గంజా వ్యాపారం చేస్తున్నారు అంటున్నాడు ఇందులో. అంటే ఫైనల్ వైసీపీ వాళ్ళు అందరూ ఉన్నట్టండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇందాక అన్నాడు కదా, chandrababu naidu గారి మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి, అతన్ని తీసుకొచ్చి తన్నాల బయటికి, ఇక నోటికి ఏమొస్తే అదే వాగేస్తున్నాడు ఆయన. అలాగే వైసీపీలో ఈ వాసంశెట్టి సుభాష్ గారిని, ఆయన మీద కేసులు ఉన్నాయట, అప్పుడు ఆయన్ని కూడా తీసుకెళ్ళి తన్నాలి కదా, మరి ఆయన్ని కూడా కొట్టాలి కదా అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా అంటాను. అరే ఒక బీసీ వర్గం నుంచి, ఒక సామాన్య వైసీపీ కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర మంత్రి స్థాయికి ఎదిగాడు ఆయన. మరి కొంచెం ప్రోత్సహించండి రా, కింద నుంచి వచ్చే అణగారిన వర్గాల నుంచి వచ్చే నాయకుల్ని కనీసం ప్రోత్సహించండి. ప్రోత్సహించకపోయిన వాళ్ళని నోరు మూసుకుని ఊరుకోండిరా. ఏంటి ఈయన మీద ఉన్నాయా కేసులు? జగన్మోహన్ రెడ్డి గారి మీద లేవా కేసులు? నేను జగన్ గారిని అడుగుతున్నాను, chandrababu naidu గారిని తీసుకొచ్చేయాలా లేకపోతే సుభాష్ గారిని తీసుకొచ్చి ఇచ్చేసేయాలా అంటున్నారు. మరి జగన్ గారి మీద ఎన్ని ఉన్నాయి కేసులు? జగన్ గారి మీద అఫిడవిట్లు అఫిడవిట్లు ఏ చూడండి, ఇవన్నీ క్రిమినల్ కేసులు ఎక్కడి నుంచి ఇక్కడ దాకా. ఇవి కాకుండా ఇక పెండింగ్లో ఉన్న కేసులట, మనం ఎంతసేపు తోస్తున్నా వస్తూనే ఉంటాయి ఇవన్నీ పెండింగ్లో ఉన్న కేసులు. ఒకవేళ నిజంగా chandrababu naidu గారు ఇలాంటి కక్ష సాధించాలి, లేకపోతే కేసులు ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి కొట్టించేయాలంటే మరి ఫస్ట్ జగన్ గారిని కొట్టించేయాలి. కొట్టించారా? జగన్ గారి మీద అన్ని కేసులు, ముప్పై ఒక్క కేసులు పెట్టుకుని మరి మీరు వాసంశెట్టి సుభాష్ గారి మీద పడి ఎడుతున్నారంటే ఏమో ఏం బతుకురా మీది? ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఎదిగి ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్తున్నాడు రాజేష్ మాసన్ అన్నప్పుడు నా మీద పడి ఏడ్చారు. ఓ బీసీ కమ్యూనిటీ నుంచి వేళ ఒక మంత్రి స్థాయిలో ఉన్నాడు, ఇంకా ఆయన భవిష్యత్తు బాగుండాలని కోరుకోవాలి తప్ప ఆయన మీద పడి ఏడుతున్నారు. ఈ ఎస్సీ వర్గం నుంచి వచ్చి హోంమంత్రిగా ఎదిగిన ఒక మహిళ వంగలపూడి అంటే ఆవిడ మీద ఏడుతున్నారు. ఏట్రా ఏడుపులు, ఏట్రా ఈ ఏడుపులు? ఏడితే మీరు అనుకునే జరిగిపోతాయా? ఇప్పటికైనా మారండి. ఇప్పుడు ఆ కుర్రోళ్ళు అలా తిరిగే కుర్రోళ్ళు చాలామంది ఉంటారు, చిల్లరగా తిరిగే కుర్రోళ్ళు. వాళ్ళని ఏమో ప్రయత్నం చేస్తారు పోలీసులు, అది తిట్టడానికి నయోనో భయోనో ఏదో చెప్పి వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని అవన్నీ చంపలేదు. ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో చంపేశారు, చంపేస్తేనే దిక్కులేదు, ఒక్క నా కొడుకు మాట్లాడలేదు ఆ రోజు. ఈరోజు భయం చెప్పారు, భయం చెప్తే ఒకవేళ అది కూడా తప్పే తప్పే అంటున్నాం మనం, పబ్లిక్గా అలా కొట్టకుండా ఉండాల్సిందని చెప్తున్నాం. కానీ దాన్ని పట్టుకుని ఏదో చిలవల పలవలు వేసేసి మొత్తం ఇదైపోయింది అన్నట్టు ఏట్రా బాబు బిల్డప్ చీ అంటున్నారు జనం అందరూ, తూ అంటున్నారు. ఇప్పటికన్నా మారతారా మారరా మరి మీరు? జై భీమ్, జై భారత్, జై మా.